అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఆడపిల్లల పరిస్థితి రోజు రోజుకి మరీ చాలా దారుణంగా, చాలా అన్యాయంగా జరుగుతుంది. రోజు ఒకరో ఇద్దరు మన రాష్ట్రంలో అమ్మాయిల్ని అత్యాచారం చేయటము, లేకపోతే చంపేయటము, లేకపోతే హెరాస్మెంట్, ఏదో ఒక విధంగా అమ్మాయిలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దిశ చట్టం ఉంది అంటుంది, కేంద్ర ప్రభుత్వం దానికి ఆమోదం తెలపలేదు అంటుంది. అంటే చట్టమే లేని ఒక చట్టాన్ని చూపించి చట్టం ఉంది అంటున్నారు. అసలు ఆ చట్టం ఉంది లేదు అన్నది పక్కన పెడితే, అసలు ఆడపిల్లల్ని నడి రోడ్డు మీద చంపేస్తూ, హెరాస్ చేస్తూ, మానభంగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అసలు ఏం శిక్ష విధిస్తున్నారు? అసలు ఒక్కసారైనా ఎవరైనా ఆడపిల్లల్ని ముట్టుకుంటే ఇంత కఠినమైన శిక్ష ఉంటుంది అని తెలిస్తే, బయటకు వస్తే ఖచ్చితంగా భయపడతారు. కానీ ఏ ఏం చేసినా పర్వాలేదు, జైలుకి వెళ్తాం, బయటకు వచ్చేస్తాం, శిక్షలు తక్కువ అనే పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు మైండ్ సెట్ వెళ్తుంది. దానివల్ల ఏమవుతుందంటే బయటికి అమ్మాయిలు పంపించాలంటే తల్లిదండ్రులు భయపడి వణుకుతున్నారు. ఈ రోజు చూసుకున్నట్టయితే నడి రోడ్డు మీద అమ్మాయిని పెట్రోల్ పోసి ముట్టించేయటం, నడి రోడ్డు మీద అమ్మాయిల్ని కత్తులతో పొడి చేయటం, నడి రోడ్డు మీద అమ్మాయిల మీద యాసిడ్లు పోసేయటం, నడి రోడ్డు మీద అమ్మాయిల్ని ఈడ్చుకెళ్లి పాడు చేసి చంపేయటం. అసలు మనం ఏ ఏ కాలంలో ఉన్నాము, అసలు మనందరం మనుషులమేనా అనే పరిస్థితి ఈరోజు తీసుకొస్తుంది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గన్ కంటే ముందు జగన్ వస్తాడని చెప్పిన ఎమ్మెల్యే ఒకరు, అసలు ఆడపిల్లల్ని ఆడపిల్లలాగే గుర్తించకుండా చూస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది, మహిళల మీద అసలు కొంచెం కూడా గౌరవం లేని వాళ్ళు మరికొంతమంది ఈ విధంగా ఉన్నారు.